సభకు నమస్కారం. సభా వేదికను అలంకరించిన పెద్దలు, ఆహ్వానితులు అందరికీ నా శుభాభినందనలు, నా నమస్కారాలు. మన కమ్మ సామాజిక వర్గంలో నర నరాన పేర్కొని ఉన్నటువంటి పంటలు పండించి నలుగురికి పెట్టాలనే తపనతోటి ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో పంటలు పండించే వ్యవస్థ అనేది ఎక్కువగా వృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. వ్యవసాయాన్ని ఒక హాబీలాగా కాకుండా ఒక విధమైన బిజినెస్, వ్యాపార సరళిలో చేసి ముందుకు సాగాలి అని 1985లో మన చంద్రబాబు నాయుడు గారు కర్షక పరిషత్ అనేది స్థాపించి దానిలో వ్యవసాయానికి ఒక దిశానిర్దేశన చేసినటువంటి మహోన్నతమైన జాతి, కులం మన కమ్మ జాతి అని మాత్రం ఈ రోజున మీ ముందు చెప్పుకుంటున్నాను. మనకి వ్యవసాయంలో చూసుకున్నట్టయితే ఎక్కువ పంట ఉత్పత్తి చేయలేము, కానీ ఉద్యాన పంటల్ని దీని ముందుకు సాగించినట్టయితే ఎక్కువగా లాభాలు పొందవచ్చు, ఎక్కువగా మనం దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా మనం ఎక్కువగా మనకి కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా తినడానికి వీలు కలుగుతుంది అన్న ఉద్దేశంతో మన పూర్వీకులు మన వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ముఖ్యంగా సూరపనేని నాగేశ్వరరావు గారు, ఆలపాటి అప్పారావు గారు, మట్టి మనిషి అయినటువంటి ఐవి సుబ్బారావు గారు ముందుకు వచ్చి సాంకేతిక పరిజ్ఞానాన్ని తయారు చేసి ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకి చేరవేయటానికి మన మీడియాను ఉపయోగించుకున్నారు. ఈ సాంకేతిక పరిజ్ఞానం రైతులకి చేరాలి అన్న ఉద్దేశంతో మొట్టమొదటిగా మన రామోజీరావు గారు అన్నదాత అనే ఒక మ్యాగజైన్ని తయారు చేసి ఆ మ్యాగజైన్ని క్రితం సంవత్సరం వరకు కూడా నడిపి నష్టాలను భరించి కూడా మన సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతు భాషలో రైతుకు చేరేటట్లు చేసిన మహోన్నత వ్యక్తి మన రామోజీరావు గారు. తర్వాత కింద మనం చూసుకున్నట్టయితే రైతు నేస్తం మ్యాగజైన్ని తయారు చేసి ఆయన ఒక చిన్న ప్రింటింగ్ మిషన్ తోటి నడిచే ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం అనే మ్యాగజైన్ని తయారు చేసి కొత్త కొత్త పరిజ్ఞానాన్ని, కొత్త కొత్త వంగడాల్ని, కొత్త కొత్త విషయాల్ని, వ్యవసాయాన్ని ఒక బిజినెస్గా ఎలా చేయాలి అనే ఒక ప్రణాళికని ప్రతి రైతుకి ప్రతి నెల కూడా దగ్గర చేర్చడంలో కృతకృత్యులు అయ్యారన్నమాట. అలాగే కాకుండా మనకి ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా అయితే మనకు వచ్చిందో, ఈటీవీ కాకుండా అదేవిధంగా ఈనాడు పేపర్లో మనకి రైతే రాజు, పాడి పంటలు అనే ప్రోగ్రాములను తయారు చేసి ప్రతి నెల కాకుండా ప్రతిరోజు కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతుకు చేరజేసింది ఎవరో కాదు, మన జాతీయులు, మన కమ్మ సామాజిక వర్గం వారు, వేరే వాళ్ళు ఎవరు కాదు అని నేను ఈరోజు చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా మనకి కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు అందరం కష్టాలు పడ్డాం, బాధపడ్డాము. కానీ తిండికి ఎవరు కూడా తక్కువ కాలేదు. ప్రతి ఒక్కళ్ళ తిండి వాళ్లే పండించుకోవడానికి వీలు కలిగించిన ఏకైక వ్యక్తి ఈ రోజున మన ముందే ఉన్నారు, అదే పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారు. అప్పుడు అర్బన్ ఏరియాలో అంటే సిటీలు, పట్టణాల్లో ప్రతి ఒక్కరు కూడా తమ బిల్డింగ్ మీద వ్యవసాయం చేసుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు, అవి మనం తినొచ్చు, అది మనం డిస్ట్రిబ్యూట్ కూడా చేయడానికి వీలవుతుంది అని చెప్పేసి చేయటం వల్ల కరోనా 2 సంవత్సరాలలో కూడా ఎవరు కూడా వ్యవసాయ ఉత్పత్తులు లేకుండా నష్టపోయిన వారు లేరు. అందువల్ల ఇందాక వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా పొలాలు అమ్ముకోవద్దు, కృషితో నాస్తి దుర్భిక్షం అని మనం చెప్పుకుంటున్నాము. అందువల్ల ప్రతి రైతు కూడా వ్యవసాయాన్ని ఒక వ్యాపార సరణిలో చేసినట్టయితే మనం మంచి లాభాలతో మనం లాభపడటమే కాకుండా దేశానికి, ప్రపంచానికి కూడా మంచి ఆహారాన్ని ఇచ్చే వ్యక్తులుగా కూడా మనం ఉంటామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ, ముఖ్యంగా కుసుమకుమారి గారికి ఈ ఫెడరేషన్ చేసి మన అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చినందుకు నా యొక్క శుభాకాంక్షలు చెప్పుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు సార్.